హనుమాన్, మిరాయి లాంటి సినిమాలతో సూపర్ హీరోగా అవతరించిన తేజ సజ్జా టాలీవుడ్ కథల విషయంలో కొత్త గేట్స్ ఓపెన్ చేశారు. కమర్షియల్ మూసలో సినిమాలు చేస్తున్న హీరోలు ఇప్పుడు ప్రయోగాలు చేసేందుకు రెడీ అవుతున్నారు. చాలా రోజులుగా సక్సెస్ కోసం ఎదురుచూస్తున్న కుర్ర హీరోలు డిఫరెంట్ జానర్స్ ట్రై చేస్తున్నారు. ఇన్నాళ్లు రొమాంటిక్ డ్రామాలు, మాస్ యాక్షన్ సినిమాలు మాత్రమే చేసిన రామ్ పోతినేని ఇప్పుడు డిఫరెంట్గా ట్రై చేస్తున్నారు. కొత్తగా హారర్ వరల్డ్లోకి అడుగు పెడుతున్నారు రామ్. చాలా రోజులుగా ప్రయోగాలు చేస్తున్న వరుణ్ ఫైనల్గా హిట్ ఫార్ములాకు ఓటేశారు. మేర్లపాక గాంధీ దర్శకత్వంలో ఓ హారర్ కామెడీ మూవీలో నటిస్తున్నారు. బిగ్ బ్రేక్ కోసం ఎదురుచూస్తున్న సాయి ధరమ్ తేజ్ కూడా డిఫరెంట్ మూవీ చేస్తున్నారు. పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న సంబరాల ఏటిగట్టు షూటింగ్లో బిజీగా ఉన్నారు సాయి ధరమ్ తేజ్. కామెడీ స్పెషలిస్ట్ అల్లరి నరేష్ తన రెగ్యులర్ ఇమేజ్ కు భిన్నంగా హారర్ జానర్ ను ట్రై చేస్తున్నారు. స్టార్ లీగ్ లో ఉన్న విజయ్ దేవరకొండ కూడా డిఫరెంట్ జానర్స్ అటెంప్ట్ చేస్తున్నారు. రీసెంట్ గా కింగ్డమ్ తో ప్రేక్షకుల ముందుకు వచ్చిన rowdy hero next periodic action డ్రామాలో నటించేందుకు రెడీ అవుతున్నారు. ఇలా కుర్ర హీరోలంతా ప్రయోగాలు చేస్తుండటంతో సిల్వర్ స్క్రీన్ మీద కొత్త జోష్ కనిపిస్తోంది.